ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము తొమ్మిదవ స్కందము ముప్పై ముప్పై ఒకటి అధ్యాయాలు. మొత్తము తొమ్మిదవ స్కందంలోని నలభై మూడవ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. సావిత్రికి యమధర్మరాజు ఇంకా కర్మఫలములను గురించి చెప్పటము మనం ఇప్పుడు తెలుసుకుంటాము. ఇంకా యమధర్మరాజు ఇలా చెప్తున్నాడు. సాధ్వి, శరత్కాలమందు భగవతికి మహాపూజ సలిపి దానికి తోడు నృత్యగీత వాద్యములతో వివిధములైన ఉత్సవములను సలుపువాడు భగవంతుడకు శివుని లోకమందు ప్రతిష్ఠితుడవుతాడు. తరువాత ఉత్తమ జన్మను పొంది రాజాధిరాజు అవుతాడు. నిర్మలమైన బుద్ధి, సాటిలేని సంపదలను, పుత్ర పౌత్ర వృద్ధిని, గొప్ప ప్రభావమును, ఏనుగులు గుర్రములు మొదలగు వాహనములన్నీ కూడా అతనికి ప్రాప్తిస్తాయి. దీనిలో సందేహము లేదు. భారతదేశము పుణ్యక్షేత్రము. ఇందుండి శుక్లాష్టమి నాడు భక్తితో మహాలక్ష్మిని నిరంతరము ఉపాసిస్తూ షోడశోపచారములతో పూజయందు సంలగ్నుడైన వాడు గోలోకమునందు నివసించటానికి అధికారి అవుతాడు. భారతదేశమందు కార్తీక పూర్ణిమి శుభదినమున వందల కొలది గోప గోపికలను వెంట తీసుకొని రాసమండలమునకు సంబంధించిన ఉత్సవము జరుపువాడు గొప్ప మహిమాన్వితుడవుతాడు. ఆ దినమున షోడశోపచారములతో శ్రీ రాధాకృష్ణుల రాతి విగ్రహములను పూజించాలి. ఇది పుణ్యమును చేకూర్చు కార్యము. దీనిని సంపన్నమనర్చు పురుషుడు గోలోకమున నివసిస్తాడు. భగవంతుడైన శ్రీకృష్ణునకు పరమ భక్తుడవుతాడు. అతని భక్తి దినదిన ప్రవర్ధమానమగుతుంది. అతడు ఎల్లవేళలా భగవంతుడకు శ్రీహరి మంత్రమును జపిస్తాడు. అక్కడ భగవంతుడకు శ్రీకృష్ణుని రూపమును పొంది ఆ స్వామికి ప్రముఖ పార్షదుడవుతాడు. జరామరణములు జయించిన ఆ పురుషుడు మరలా అక్కడ నుండి పతనము కాడు. శుక్లపక్షము లేక కృష్ణపక్షమున ఏకాదశి వ్రతము చేయు పురుషుడు వైకుంఠమున నివసించు సౌకర్యమును పొందుతాడు. తరువాత భారతదేశమునకు చేరు భగవంతుడకు శ్రీకృష్ణుని అనన్య ఉపాసకుడవుతాడు. క్రమముగా భగవంతుడకు శ్రీహరి ఎడల అతని భక్తి సుదృఢమవుతుంటుంది. శరీరమును వదిలిన తరువాత మరలా అతడు గోలోకమునకు వెళతాడు. భగవంతుడకు శ్రీకృష్ణుని సారూప్యమును పొంది ఆ స్వామికి పార్షదుడవుతాడు. అతడు తిరిగి ఈ ప్రపంచమునకు రాడు. భాద్రపద మాసమునందలి శుక్లపక్ష ద్వాదశి తిథియందు ఇంద్రుని పూజించినవాడు సమ్మానితుడవుతాడు.
భారతదేశము నుండి ఆదివారము సంక్రాంతి నాడు లేక శుక్లపక్ష సప్తమి తిథియందు సూర్యభగవానుని పూజించి హవిష్యాన్నమును భుజించువాడు సూర్యలోకమున విరాజమానుడవుతాడు. తరువాత భారతదేశమున జన్మించి ఆరోగ్యవంతుడవుతాడు, ధనార్జుడవుతాడు. జ్యేష్ఠమాసమున కృష్ణ చతుర్దశి నాడు భగవతి సావిత్రిని పూజించినవాడు బ్రహ్మలోకమున ప్రతిష్ఠితుడవుతాడు. తరువాత భూలోకమునకు వచ్చి శ్రీమంతుడు, సాటిలేని పరాక్రమవంతుడు అవుతాడు. దానికి తోడు అతడు చిరంజీవియు జ్ఞానియు వైభవ సంపన్నుడు అవుతాడు. మాఘమాసమునందలి శుక్లపక్ష పంచమి నాడు నిగ్రహముతో నిశ్చల భక్తితో షోడశోపచారములతో భగవతి సరస్వతిని అర్చించినవాడు మణిద్వీపమున స్థానమును పొందుతాడు. భారతదేశమునందు నివసించు పురుషుడు జీవితమంతయు భక్తితో నిత్యము బ్రాహ్మణులకు గోసువర్ణ దానములిచ్చు పురుషుడు వైకుంఠమున సుఖములను అనుభవిస్తాడు. భారతదేశమునందలి ప్రాణి బ్రాహ్మణునకు ముష్టాన్న భోజనమును చేయించినచో విష్ణులోకమున ప్రతిష్ఠితుడవుతాడు. భగవంతుడకు శ్రీహరి నామమును స్వయముగా కీర్తించినను, ఇతరులను కీర్తించటానికి ప్రోత్సహించినను అట్టివాడొక యుగము వరకు వైకుంఠమున విరాజమానుడవుతాడు. నారాయణ క్షేత్రమునందు నామోచ్చారణ చేసినచో కోటి రెట్లు అధిక ఫలమును పొందుతాడు. నారాయణ క్షేత్రమందు భగవంతుడకు శ్రీహరి నామమును కోటిసార్లు జపించినచో సకల పాపముల నుండి ముక్తుడై జీవన్ముక్తుడవుతాడు. ఇది ధృవీకరించిన సత్యము. అట్టివాడు పునర్జన్మ లేకుండా వైకుంఠములోనే శోభిల్లుతాడు. అతనికి భగవంతుని సారూప్యము ప్రాప్తిస్తుంది. అక్కడ నుండి అతడెప్పుడు కూడా పతనము కాడు. అతని హృదయమందు భక్తి దృఢమవుతుంది. తరువాత అతడు భగవన్మయుడవుతాడు. ప్రతిదినము పార్థివమూర్తిని చేసి శివలింగమును అర్చిస్తూ ఈ నియమమును జీవన పర్యంతము పాలించువాడు శివభగవానుని ధామమును చేరుతాడు. చాలా కాలము వరకు శివలోకమందు ప్రతిష్ఠితుడవుతాడు. తరువాత భారతదేశమునకు వచ్చి రాజేంద్ర పదవిని పొందుతాడు. నిరంతరము సాలగ్రామమును పూజిస్తూ ఆ స్వామి పాదోదకమును సేవించు పుణ్యాత్ముడు సుదీర్ఘకాలము వైకుంఠమున విరాజమానుడై ఉంటాడు. అతనికి దుర్లభమైన భక్తి ఉపలబ్ధమవుతుంది. ఈ ప్రపంచమునకు తిరిగి రావలసిన అవసరం ఉండదు. సకల తపములు వ్రతములు చేసి పురుషుడు తమ సత్కర్మల ఫలితముగా వైకుంఠమునందు అధికారము కలిగి ఉంటాడు.
అతనికి పునర్జన్మ ఉండదు. సకల తీర్థములందు స్నానమాచరించి పృథివికి ప్రదక్షిణ చేసిన వాడికి నిర్వాణ పదము లభిస్తుంది. అతనికి మరుజన్మ ఉండదు. భారతదేశం వంటి పుణ్యక్షేత్రమున అశ్వమేధయాగము చేసిన మానవుడు ఇంద్రుని అర్ధసింహాసనమున శోభాయమానుడవుతాడు. రాజసూయ యాగమును చేసినచో దీనికంటే నాలుగు రెట్లు అధిక ఫలము లభిస్తుంది. సకల యజ్ఞములందు భగవతీ యజ్ఞము శ్రేష్టమైనదని చెప్పబడినది. వరానన, పూర్వకాలమున విష్ణువు బ్రహ్మదేవుని ఆరాధించాడు. త్రిపురాసుని సంహరించటానికి మహానుభావుడైన శంకరుడు దేవిని పూజించాడు. సుందరి, సకల యజ్ఞములందు భగవతి భువనేశ్వరి యజ్ఞము శ్రేష్టమైనది. త్రిలోకములయందు దీనికి సమానమైన వేరొక యజ్ఞమేదీ లేదు. ఇది పూర్వకాలపు విషయము. దక్ష ప్రజాపతికి శంకరునకు మధ్య కలహమేర్పడింది. అప్పుడు దక్ష ప్రజాపతి భగవతి జగదంబను పూజించాడు. బ్రాహ్మణులు కోపముతో నందిని శపించారు. అందుకు భగవంతుడగు శంకరుడు దక్షయజ్ఞమును విధ్వంసము గావించాడు. మరలా దక్ష ప్రజాపతి దేవీ యజ్ఞమును చేయ సంలగ్నుడయ్యాడు. ధర్ముడు, కశ్యపుడు, శేషనాగుడు, కర్దమముని, స్వయంభువ మనువు, అతని పుత్రులు ప్రియవ్రతుడు, శివుడు, సనత్కుమారుడు, కపిలుడు, ద్రవుడు భగవతి భువనేశ్వరీదేవి యజ్ఞమును చేసి ఉన్నారు. దేవీ యజ్ఞమును చేయు పురుషుడు వేలకొలది రాజసూయ యజ్ఞములు చేసిన ఫలితమును నిశ్చితముగా పొందుతాడు. దేవి భక్తులు వంద సంవత్సరములు జీవించి చివరికి జీవన్ముక్తులవుతారు. ఇందులో సందేహము లేదు. భామిని, దేవతలలో విష్ణువు, వైష్ణవ పురుషులందు నారదుడు, శాస్త్రములలో వేదము, వర్ణములలో బ్రాహ్మణుడు, తీర్థములందు గంగా, పుణ్యపురుషులందు శివుడు, వ్రతములలో ఏకాదశి, పుష్పములందు తులసి, నక్షత్రములలో చంద్రుడు, పక్షులలో గరుడు, స్త్రీలయందు భగవతి, మూలప్రకృతి రాధ, సరస్వతి, వసుంధరలు, చంచల స్వభావము గల ఇంద్రియములందు మనస్సు, ప్రజాపతులయందు బ్రహ్మ, ప్రజలలో రాజు, వనములలో బృందావనము, దేశములందు భారతదేశము, శ్రీమంతులలో లక్ష్మి, విద్వాంసులలో సరస్వతి, పతివ్రతలలో భగవతి దుర్గా, సౌభాగ్యవతులకు శ్రీకృష్ణుని పత్నులలో శ్రీరాధ ఉత్తమోత్తములుగా భావించబడతారు.
అలాగే సకల యజ్ఞములందు దేవీ యజ్ఞము శ్రేష్టముగా పరిగణించబడింది. సకల తీర్థములందు స్నానము చేసి సకల యజ్ఞములందు దీక్షను పొంది సకల వ్రతములను తపస్సులను చేసి నాలుగు వేదములను పఠించి పృథివికి ప్రదక్షిణ చేసిన ఫలము చివరికి భగవతి భువనేశ్వరీదేవిని ఉపాసించు పురుషునకు లభించే ముక్తియే దేవీ యజ్ఞము చేసినవాడు పొందుతాడు. పురాణములందు, వేదములందు, ఇతిహాసములందు సర్వత్రా భగవతి జగదంబ చరణ కమలముల ఉపాసనయే సారవంతమైనదని అంగీకరించబడింది. దేవీ స్వరూపమును వర్ణించుట, ఆ జననిని ధ్యానము చేయుట, ఆమె నామగుణములను కీర్తించుట, స్తోత్రపాఠములను పఠించుట, నమస్కార జపములు చేయుట, ఆమె చరణోదకమును సేవించుట, నైవేద్యమును భుజించుట ఇవి నిత్యమును చేయవలసిన పరమ కర్తవ్యములు. సాధ్వి, దీనిని అందరూ కోరుతారు. ఇది సర్వ సమ్మతిని పొందినది కూడా. అమ్మా, నీవెప్పుడు మూల ప్రకృతి అయిన నిర్గుణ పరబ్రహ్మను నిరంతరము ఉపాసించు. నీ పతిదేవుని నీకు తిరిగి ఇస్తున్నాను. ఇతనిని తీసుకొని పొమ్ము. సుఖముగా నీ భవనమున నివసించుము. మానవుల మంగళకరమగు కర్మ విపాకమును నేను నీకు వినిపించాను. ఈ ప్రసంగము అందరూ కోరేదే, సర్వసమ్మతమైనది, తత్వజ్ఞానమును ప్రసాదించేది. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు. నారద, ధర్మరాజు నోటి నుండి పై మాటలను సావిత్రి విన్నది. ఆమె కనులలో ఆనందాశ్రువులు తొణికిసలాడాయి. శరీరము పులకించింది. మరలా ధర్మరాజుతో ఆమె ఇట్లా అంటున్నది. ధర్మరాజా, వేదవేత్తలలో శ్రేష్ఠుడవైన ప్రభు, నేనెట్లు ఆ భగవతి భువనేశ్వరిని ఆరాధించాలో చెప్పండి. స్వామి, నేను నీ నుండి మానవుల మనోహరమైన శుభకర్మ విపాకమును విన్నాను. ఇప్పుడు మీరు నాకు అశుభకర్మల విపాకమును వ్యాఖ్యానించండి. బ్రాహ్మణోత్తమ, సతీ సావిత్రి ఇట్లు పలికిన తరువాత భక్తితో ఎంతో నమ్రయై వేదోక్తములను పఠిస్తూ ధర్మరాజును స్తుతించసాగింది. సావిత్రి చెప్తున్నది, ఇది ప్రాచీన కాలపు విషయము. మహానుభావుడైన సూర్యుడు పుష్కరమునందు తపస్సు చేసుకుంటూ ధర్ముని ఉపాసించాడు. అట్లాగే ధర్ముడు కూడా పుత్రరూపమున తనను సమర్పించుకున్నాడు. సకల భూతములను సమముగా చూసి స్వామికి సమస్తమునకు సాక్షి అయిన నీకు శమనుడు అను పేరు కలిగింది. అట్టి భగవంతుడగు శమనునకు నమస్కరించెదను.
కాలానుగుణముగా స్వేచ్ఛగా సకల విశ్వమునందలి ప్రాణులను అంతమొందించు భగవానుడగు అంతకునకు నేను ప్రణమిల్లెదను. జగత్తును నియంత్రించి పాపులను పరిశుద్ధులను చేయడానికి సకల జీవులను శాసిస్తూ దండమును చేబూనిన భగవంతుడగు దండధరునకు నమస్కరిస్తున్నాను. విశ్వమునందలి సకల ప్రాణుల సమయములను నిరంతరము గణించువానికి పరమ దుర్దర్శునకు భగవంతుడగు కాలునకు నేను ప్రణమిల్లుతున్నాను. తాపసులు, బ్రహ్మనిష్ఠులు, సంయములు, జితేంద్రియులు జీవన కర్మఫలములను ప్రసాదించుటయందు నిమగ్నులైన వానికి అట్టి భగవంతుడగు యమునకు నేను నమస్కరిస్తున్నాను. తన ఆత్మయందే రమించువాడు, సకల జ్ఞాన సంపన్నుడు, పుణ్యపురుషులకు మిత్రుడైనవాడు, పాపులకు కష్టములను కలిగించువాడు, పుణ్యమిత్రుడు అను పేరుతో ప్రసిద్ధిగాంచిన భగవంతుడకు ధర్మరాజుకు నేను నమస్కరిస్తున్నాను. బ్రహ్మ అంశమున జన్మించినవాడు, బ్రహ్మ తేజస్సుతో సదా ప్రజ్వలితుడైనవాడు, అట్టి పరబ్రహ్మను సతతము ధ్యానిస్తున్నాను. అట్టి ఈశా నామధారియు భగవంతుడకు ధర్మరాజుకు నేను ప్రణమిల్లుతున్నాను. మునేంద్ర, ఈ విధముగా ప్రార్థించి సావిత్రి ధర్మరాజుకు ప్రణామము చేసింది. అప్పుడు ధర్మరాజు సావిత్రికి భగవతి మూల ప్రకృతి మంత్రమును, అలాగే శుభకర్మల పరిపక్వత ప్రసంగమును వినిపించాడు. ప్రాతకాలమున లేచి నిరంతరము ఈ యమాష్టకమును పఠించినవాడు యమరాజు భయమును పొందడు. అతని పాపములన్నీ నశిస్తాయి. మహాపాపి అయిన వాడు కూడా భక్తి సంపన్నుడై నిరంతరము దీనిని పఠిస్తే యమరాజు తన కాయవ్యూహ నిశ్చితముతో అతనిని పరిశుద్ధిని చేస్తాడు. అధ్యాయము ముప్పై ముప్పై ఒకటి సమాప్తము. రెండు నుంచి ముప్పై ఐదు అధ్యాయాల వరకు తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.